నమస్తే, welcome to Golimar channel. ఇప్పుడు ప్రస్తుతం మనం టీఆర్ఎస్ భవన్లో ఉన్నాము. ఇక్కడ మనము కొంతమంది కార్మికులతో మాట్లాడిస్తాము. సార్, ఇప్పుడు మీ ప్రధాన డిమాండ్ ఏంటి సార్ ఇంతకీ?
మా డిమాండ్ ఏం లేదన్న, ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటుర్రు. ఇప్పుడు మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పథకాన్ని అమలు చేయలేక ఆటో డ్రైవర్లు అయితే ఆత్మహత్య చేసుకుంటారు. ఇప్పుడు మరీ ఇంకా ముందు ముందు ఒక రెండు మూడు నెలల కింద మాకు ఏం పెట్టారంటే మొత్తం డీజిల్ ఆటోలే బయటలో పోయి నడపాలని చెప్పారు. ఆ డీజిల్ ఆటోలు బయటలో పోయి నడపాలంటే మెయిన్ అయ్యేది సిటీలో ఖరాబర్ అవుతుంది. ఇప్పుడు డీజిల్ ఆటోలు ఇక్కడ బంద్ చేసుకొని ఎలక్ట్రికల్ ఆటోలు నడపాలంటే ఇప్పుడు ఉన్న ఆటోలని ఎవరు కొనాలి, మాకు గిట్టుబాటు ఎవరు ఇవ్వాలి, ఇంకో కొత్త ఆటోని మేము ఎట్లా కొనుక్కోవాలి? ఇప్పటికే ఉపాధి పోయి మేము ఆగంలో ఉన్నాం.
బాగా
ఆ ఉపాధిని మళ్ళీ ఎట్లా ఆటో డ్రైవర్లు గిట్ట ఆత్మహత్యలు ఘోరంగా చేసుకుంటున్నారు. ఆ ఐదారు వందలు గిట్ట సంపాదించుకోలేని పరిస్థితి వస్తుంది, ఇల్లుని గిట్ట పోషించుకోలేని పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి పోషించుకోలేక ఆటో డ్రైవర్లు అయితే ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇప్పుడు అవుటర్ అవతలకి వెళ్ళిపోవాలంటే అవుటర్ అవతల ఏముంటుంది? ఏముండదు. ఫ్రీ బస్సులే పెట్టిందో ఫ్రీ బస్సులే ఎక్కుతారు.
ఎక్కుతున్నారు.
ఈ అవుటర్ లోపల ఏముంటుంది? ఏముండదు. ఏమున్నా అవుటర్ లోపట్ల కాబట్టి ఆ కంపెనీ కంపెనీ అదే ఆ షాప్కో ఆ షాపింగ్ మాల్కో పోవాలని అవుటర్ లోపట్ల ఉంటుంది తప్ప దా కారాబార్ అవుటర్ అవతల అయితే ఏముండదు. ఆటో అవతల పోతే ఇంకా ఆటోలు గిట మొత్తం ఇంకా అందరూ ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకోవడం అయితే కన్ఫర్మ్ జరుగుతుంది.
ఇప్పుడు లోపల లైక్ కేటీఆర్ గారు మాట్లాడారు కదా, కార్మికులందరూ ఒక్కటయ్యి ప్రభుత్వాన్ని దింపాలని చెప్పేసి ఇట్లా ఇట్లా కోరారు కదా, అందరిని అందరు ఏకంగా పనిచేయాలని చెప్పేసి, మీరు నెక్స్ట్ ఎలా చేయబోతున్నారు అవన్నీ?
ఎలా చేయబోతున్నాం అంటే ఇప్పుడు మాకు మారాయి ఉన్నాడు, మారన్న గారు ఉన్నారు. మారన్న గారు ఎట్లా పిలిపిస్తే అట్లా చేస్తాం. ఎందుకంటే కేసులు అవుతున్నాయి, అది పోలీసు వాళ్ళ ఇబ్బందులు గిట్ట చాలా ఉన్నాయి. ఇంకా ప్రభుత్వం వాళ్ళ చేతులు ఉంది కాబట్టి వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ప్రభుత్వం గిట్ట వింటుంది. దాని కేసులు భయపడి ఇప్పుడే ఇల్లు పోలించుకోలేక భయపడి ఇప్పుడు ఇల్లుని పోషించుకోలేక రోడ్డు మీద పోయి కొట్లాడదామంటే గిట మా అందరికి గిట చాలా కష్టంలో ఉన్నాం.
చాలా కష్టంలో
అంటే మొత్తం ఫ్రీ బస్సు పెట్టడం మెయిన్ ఇబ్బంది అంటున్నారు మీరు.
మెయిన్ ఇబ్బంది ఫ్రీ బస్సు పెట్టడం.
ఫ్రీ బస్సు పెట్టడం, మళ్ళీ అవుటరు అవుటలు పంపించడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. ఇప్పటికే నాలుగైదు వందలు కూడా అవుతలేవు. చాలా ఇబ్బంది పరిస్థితులలో ఉన్నాం.
మీరు మొత్తానికి ఏం కావాలనుకుంటున్నారు?
ఇన్
మెయిన్ మీ డిమాండ్ ఏంటి?
మా డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నది. ఎందుకంటే అది ఎత్తేస్తే కొంచెం బాగుంటుందని అనుకుంటున్నాం.
ఎత్తేయకపోవడమే ఎత్తేయకపోవడం ఎత్తేయకపోకున్నా సరే పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. ఆ డిమాండ్ని వేర్చి ఎలక్ట్రికల్ ఆటోలు కాకుండా డీజిల్ ఆటోలనే పెట్టి, సరే ఎలక్ట్రికల్ ఆటో పెడుతున్నా అంటే ఇప్పుడు మేము ఉన్న పాత ఆటోలు డీజిల్ బండ్లని ఎక్కడ అమ్మితే ఎవరు గిట్టుబాటు ధరిస్తారు, ఎవరు కొనుక్కోరు.
ఎవరు
మళ్ళీ ఎలక్ట్రికల్ ఆటోకు మళ్ళీ కట్టి మళ్ళీ జిఎస్టీలు కొట్టాలంటే మళ్ళీ అప్పు ఎవరు ఇవ్వాలి?
కొనాలంటే మాకు అప్పు
అప్పే లేదు, డబ్బులు లేవు, ఇక్కడికే ఉపాధి కోల్పోయినాం.
ఇప్పటికీ ఎవరు నమ్మల నమ్మడం కూడా లేదు.
ఒక పదివేలు ఏదైనా ఫైనాన్షియల్ తీసుకోమంటే ఈ ఆటోలకు దందనే అయితే లేవు, ఏడ కడతలేరు. వీళ్ళకి దంద వీళ్ళకి డబ్బులు ఇస్తే మళ్ళీ మాకు తిరిగి ఇస్తారు. ఆ పదివేల రూపాయలు ఇచ్చేటోళ్ళు గిట్ట లేరు ఈ పరిస్థితులలో. మాకు ఇచ్చిన డిమాండ్లు కక్క నేర్చి ఈ డీజిల్ ఆటోలు నడుపుకోగలిగితే చాలు.
బయట పంపే
అంటే ఇంతకుముందు ప్రభుత్వంలో మీ యొక్క లీడర్ ఉన్నారు కదా, అతను కేటీఆర్ సభలో మాట్లాడారు, మాకు ఒకప్పుడు కేసీఆర్ చాలా బాగా చేశారు అండ్ వాళ్ళ బిడ్డ గురించి కూడా చాలా బాగా చెప్పారు. చెప్పాలంటే కేటీఆర్ గారు కూడా మాట్లాడారు వాళ్ళ బిడ్డ గురించి. ఒక బిడ్డని ఇచ్చినారు, లక్ష రూపాయలు పెట్టి జాగా కొంటే ఇప్పుడు అది కోటి రూపాయలు అయ్యిందని అన్నారు. ఈ దానిపైన మీరు మొత్తం ఎలా?
దానిపైన ఏముందన్న, ఇప్పుడు జాగున్న వాళ్ళు మార్కెట్ రేటింగ్ ఉంది కాబట్టి మార్కెట్ రేటింగ్ పెరగడం వల్ల వాళ్ళు గిట్ట గొప్పలు అయ్యారు. దానికి ఐటీఐ పెరుగుతుంది కాబట్టి మనకి బయటలోకేసి గిట్ట మనకు జనాభా వచ్చినందుకు మనకి ఇండ్లు కట్టుకొని ఇవ్వడం, కంపెనీలు వాడడం వల్ల మార్కెట్ డెవలపింగ్ అయింది, రియల్ ఎస్టేట్ గిట్ట డెవలప్మెంట్ అయింది. కేసీఆర్ ఉన్నప్పుడు చాలా బాగా చేసిండు. ఆటోల గిట్ట ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని మాకు సాయం చేసిండు. రోడ్ ట్యాక్సీలు కానీ అన్నీ సహకరించిండు.
అన్నీ సహకరించి
ఇది కాకపోతే బాబు ఇట్లా కాదు, ఇట్లా చేసుకోవాలి, ఇది చేస్తాం, ఇంకా నెక్స్ట్ వచ్చే ప్రభుత్వంలో ఇంకా ఇంకా ఏదైనా మంచి ఆలోచన చేద్దామని ఐదు లక్షల ప్రమాద బీమా అవన్నీ అనేది మంచిగా చేసిండు.
అప్పుడు.
కానీ ఈ టీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆటో డ్రైవర్లను తీసి ఆటో అవతలకి కాదు మీరు బతకగుర్రా అని చెప్పి ఉచిత సాగాలు ఎత్తేసే అవకాశం ఉంది.
Thank you.